విద్యార్థుల పట్ల యమపాశాలుగా మారనున్న ఆటోలు. ఈ విషయాన్ని గత ఎన్నోసార్లు మేము అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కానీ ఏ ఒక్క అధికారి కూడా ఈ విషయమై పూర్తి చర్యలు తీసుకోవడం లేదు. ఒక్కసారి మీరే చూడండి, ఈ ఆటోల్లో స్కూళ్ళకి లేదా కాలేజీలకు వెళ్ళే విద్యార్థులు ఎంత నిర్లక్ష్యంగా కూర్చుంటున్నారో. పొరపాటున ఏదైనా జరగరాంది జరిగితే పరిస్థితి ఏంటి? ఇంకొక విషయం గమనిస్తే ఈ ఆటోలో, ఇదే ఆటో కాదు, మీకు ఇంకా ఆటోలు చూస్తున్నారు కదా, లోపల ఖాళీ ఉన్నా వెనకే కూర్చోబెడతారు. ఏమంటే పిల్లలు వినడం లేదు. అంటే తల్లిదండ్రులకు బాధ్యత లేదా? వాళ్ళ పిల్లలు కాదా? వాళ్ళ పిల్లలకి ఏదైనా సరే పట్టించుకునే పరిస్థితి తల్లిదండ్రులకు లేదా? పోతే పోనే వాళ్లే పోతారు కదా అని తల్లిదండ్రులు ఊరుకుంటున్నారా అనే ప్రశ్నలు ప్రజల నుండి వ్యక్తం అవుతున్నాయి. మరి దీనికి ఫుల్ స్టాప్ పెడుతూ ఈ ఆటోలపై వెనకాల కూర్చుని ప్రయాణం చేసే వారి విషయంలో తగు చర్యలు తీసుకుని, ఆటోల మీద తీసుకుంటారా లేకపోతే వెనకాల కూర్చునే వాళ్ళ మీద తీసుకుంటారా చర్యలు అనేది అధికారులు నాయకులే నిర్ణయించుకోవాలి. ఎటువంటి ప్రమాదం జరగకుండా, తీరా ప్రమాదం జరిగిన తర్వాత అయ్యో అని చెప్పేసి ఆగమేఘాల మీద చర్యలు తీసుకోవడం కాకుండా, ఇప్పుడు మొన్నటి వరకు బస్సు ప్రమాదం గురించి ముందు లేదు, బస్సు ప్రమాదం జరిగింది. బస్సు ప్రమాదం జరిగిన తర్వాత చెక్కింగ్లు మొదలుపెట్టారు. అలాగే ఇక్కడ ఏ ప్రమాదం జరగకముందే అధికారులు చర్యలు తీసుకుంటే బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.